భారతదేశ ఆత్మను దెబ్బతీశాడు. మమ్దాని సెక్యులరిజం పేరిట అమెరికా విలువలను మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. భారతదేశం నుంచి అమెరికా వరకు ఒకటే బ్లూ ప్రింట్: మెజారిటీపై మోసపూరిత దాడి, జిహాదీలకు ప్రోత్సాహం, ధర్మం, కుటుంబం, స్వేచ్ఛలపై దాడి, దేశభక్తిని హేట్గా చూపించే వాతావరణం. నెహ్రూ ప్రస్తావన చేయడానికి ముఖ్య కారణం కూడా ఉంది. ఎన్నికలకు ముందే జోహ్రాన్ మోడీని War Cr*iminal అంటూ ద్వేషించాడు. అలాగే నెహ్రూ పేరు ప్రస్తావన చేసి భారతీయుల్లో మోడీపై వ్యతిరేకతకు బీజం వేశాడు. అయితే ఇది మోడీకి కొత్తేం కాదు. అలాగే ఇతను అమెరికా న్యూయార్క్ మేయర్గా చరిత్రలో మొదటి ముస్లిం. అంతకు ముందు ఎప్పుడూ న్యూయార్క్ మేయర్గా డెమోక్రట్లే ఉన్నప్పటికీ క్రైస్తవులే ఉండేవారు. కానీ ఈసారి మాత్రం వేరుగా ఉంది. జోహ్రాన్ వాక్యాలు చాలా తీవ్రతకి అద్దం పడుతున్నాయి. ఇంకా తన ప్రసంగంలో నేను ముస్లిం అన్నాడు. అలాగే న్యూయార్క్ని వలసదారులే నిర్మించారు, ఇక నుండి వలసదారుడే పాలిస్తాడు అంటూ తన స్పీచ్ని చాలా హైకి తీసుకెళ్లాడు. ఏమైనప్పటికీ నెహ్రూ సోషలిజం అనే ముసుగులో భారతదేశాన్ని బంధించాడు. మామ్దాని ఇప్పుడు ప్రగతి పేరుతో అదే బంధాన్ని అమెరికాపై ప్రయోగిస్తున్నాడు. ఇది రాజకీయ పరిణామం కాదు, నాగరికతను మార్చే ప్రయత్నం. భారతదేశం చేసిన తప్పు ఇప్పుడు అమెరికా పునరావృతం చేస్తుంది. Let's wait and see.